మనం ఎవరి మధ్యలో నివసిస్తున్నామో తెలుసు.
మనం ఎవరి మధ్యలో నివసిస్తున్నామో తెలుసు.
తోడేళ్ల మధ్యలో
తోడేళ్ల మధ్య
మన గుండె చీల్చేదానికి,
మన గుండె చీల్చేదానికి,
మన రక్షణను దొంగలించేదానికి,
మన రక్షణను దొంగలించేదానికి,
పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వకుండా ఆటంకపరుస్తూ
పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వకుండా ఆటంకపరుస్తూ
అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరుస్తున్న సేవకుల గుండెల్లో గుణపాలు దించే భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో మనం నివసిస్తూ,
అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరుస్తున్న సేవకుల గుండెల్లో గుణపాలు దించే భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో మనం నివసిస్తున్నాం.
మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య
మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య,
ఇంత ఘోరమైనటువంటి మన కొరకు పరలోకాన్ని విడిచి వచ్చిన యేసయ్య,
ఘోరమైనటువంటి మన కొరకు పరలోకాన్ని విడిచి వచ్చిన యేసయ్య,
నిన్ను పిలిచిన దేవుడు
నిన్ను పిలిచిన దేవుడు
ఈ రోజు కాదు, అంతవరకు నీకు తోడుగా ఉంటాడు.
ఈ రోజు కాదు, అంతవరకు నీకు తోడుగా ఉంటాడు.
నీతోనే ఉంటామని చెప్పని మనుషులు మాట ఇవ్వచ్చు,
నీతోనే ఉంటామని చెప్పారు. మనుషులు మాట ఇవ్వచ్చు,
వాళ్లే వెన్నుపోటు పడవచ్చు.
వాళ్ళే వెన్నుపోటు పడవచ్చు.
వాళ్ళ మాటల్లో కత్తులు,
మాటల్లో కత్తులు,
వాళ్ళ కడుపుల్లో బళ్ళాలు ఉంటాయి,
వాళ్ళ కడుపుల్లో బళ్ళాలు ఉంటాయి.
మనకు తెలియదు.
మనకు తెలియదు.
మనలో ఉంది దేవుని ప్రేమ, శత్రువుల్ని కూడా ప్రేమించే ప్రేమ.
మనలో ఉంది దేవుని ప్రేమ, శత్రువుల్ని కూడా ప్రేమించే ప్రేమ.
భోజనానికి పిలిచి విషం కలిపి
భోజనానికి పిలిచి విషం కలిపి
మన ముందు పెట్టినటువంటి ఆ భోజనం కూడా తినే ప్రేమ.
మన ముందు పెట్టినటువంటి ఆ భోజనం కూడా తినే ప్రేమ.
నీవు నాగుబాముల్ని తొక్కుతావు,
నీవు నాగుబాముల్ని తొక్కుతావు,
కొదమ సింహాల్ని అణిచివేస్తా,
కొదమ సింహాల్ని అణిచివేస్తా.
నా రక్షణ నీకు తోడుగా ఉంటుందని
రక్షణ నీకు తోడుగా ఉంటుంది.
మనతో మన దేవుడు తోడై ఉన్నా.
మనతో మన దేవుడు తోడై ఉన్నాడు.
అవి శాపగ్రస్తమైనటువంటి మాటలై నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చి
అవి శాపగ్రస్తమైనటువంటి మాటలై నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చి
వాళ్ళని తలదండేటట్లు, సాతానుడు తల దించేటట్లు నీ ప్రాణానికి ప్రతిగా
వాళ్ళని తలదండేటట్లు, సాతానుడు తల దించేటట్లుగా నీ ప్రాణానికి ప్రతిగా
వేల మందిని నీకు ఇస్తున్నాను.
వేల మందిని నీకు.